Hi, hello, welcome to SV Handlooms and Hosiery. మనం లాస్ట్ వీక్ ఏదైతే డ్రా గురించి చెప్పామో ఈ రోజు ఆ డ్రా తీయడం జరుగుతుంది. యాక్చువల్ గా మనం లాస్ట్ సాటర్డే తీయాలి, కానీ కృష్ణాష్టమి సందర్భంగా మనం దాన్ని పోస్ట్ పోన్ చేసి ఈ రోజు సోమవారం రోజు తీస్తున్నాము. మన ముందు ప్రస్తుతం మోయిన్ కస్టమర్ ఉన్నాడు. వారి ద్వారా ఈ రోజు లక్కీ డ్రా ఓపెన్ చేయడం జరుగుతుంది. చూద్దాం ఇక ఈ డ్రా Winner ఎవరు అవుతారు. మోయిన్. జన్నారం క్యాండిడేట్ అండి, వంగల మధుసూదన్. వారికి ఫోన్ చేద్దాం.
Hello.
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 Hello, SV Handloom Karimnagar.
Sir, good morning sir.
Good morning, good morning. అది మనం లాస్ట్ వీక్ డ్రా కండక్ట్ చేసినాం కదా.
ఒక నిమిషం. సార్.
ఆ డ్రాలో మీరు మొన్న 30,000 పర్చేజ్ చేసి డ్రాలో కూపన్స్ రాశారు. ఈ రోజు డ్రాలో మనకు గ్యాస్ స్టవ్ గెలుచుకున్నారు మీరు.
ఏం చేస్తున్నావు?
Gas stove, 2 burner gas stove వచ్చింది. మన నేమ్ వచ్చింది లక్కీ డ్రాలో Winner గా.
Thank you, thank you.
Congratulations.
Okay, thank you, thank you sir, thank you.
Okay.
Okay, ఎప్పుడు రమ్మంటారు సార్ మరి?
మీరు ఎప్పుడన్నా రావచ్చు మళ్ళీ.
మా మిస్సెస్ ఆయన ఉన్నది అంటే.
పంపివ్వండి, లోకల్లో ఉంటే పంపివ్వండి.
అదే తిండి హాస్పిటల్ వచ్చింది, డయాబెటీస్ పంపించమన్నారా?
ఓకే, పంపివ్వండి, ఇచ్చేస్తా.
Okay, thank you, thank you sir, thank you, thank you.
Right sir, thank you.
Okay.
Anyway, మన ఎస్వి హ్యాండ్లూమ్స్ తరఫున వంగల మధుసూదన్ గారికి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. మీరు మన డ్రాలో gas stove, 2 burner gas stove గెలుచుకున్నారు. Very very thanks. మళ్ళీ మీరు ఇలాగే షాపింగ్ చేస్తూ మన ముందు ఇంకా ఇలాంటి లక్కీ డ్రాలో పాల్గొని మరిన్ని బహుమతులు పొందాలని కోరుకుంటూ thank you, thank you so much. Okay, last week draw అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఈ రోజు నుండి, అంటే టుడే, ఈ రోజు సోమవారం నుండి తేదీ 18/8/2025 నుండి మళ్ళీ 31/8/2025 వరకు మళ్ళీ లక్కీ డ్రా అనేది కండక్ట్ చేస్తున్నాము. సేమ్ యాజ్ యూజువల్ గా ఈసారి కూడా సేమ్ 8,000 నగదు కొనుగోలుపై మళ్ళీ కూపన్స్ ఇస్తాము. ఈసారి డ్రా వచ్చేసి 31 ఆగస్ట్ రోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. దీంట్లో బహుమతి వచ్చేసి fruit juicer mixer grinder, juicer mixer grinder ఈసారి బహుమతి. మరి ఈ లాస్ట్ టైం ఎవరైతే మిస్ అయ్యారో ఈసారి మళ్ళీ వచ్చి పాల్గొని తప్పకుండా బహుమతి గెలుచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.